సంగారెడ్డి జిల్లా ఎద్దుమైలారంలోని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఈ నెల ఇరవై మూడున జరిగిన యూనియన్ వెరిఫికేషన్ ఎన్నికల్లో ఏ.ఐ.డి.ఈ.ఎఫ్ ఐదు వందల డెబ్బై నాలుగు ఓట్లు రాగా బిఎంఎస్కు మూడు వందల తొంభై రెండు, ఐఎన్టీయూసీకి మూడు వందల ఎనభై, రియల్ వర్కర్స్ యూనియన్కు నూట పన్నెండు ఓట్లు పోలయ్యాయి.
మొత్తం పదిహేను వందల ఎనభై ఓట్లకు గాను పద్నాలుగు వందల అరవై రెండు ఓట్లు పోలు కాగా నాలుగు ఓట్లు రిజెక్ట్ అయ్యాయి. ఈ సందర్భంగా ఓఎఫ్సిఈయు అధ్యక్షుడు ఈశ్వర్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ విజయం కార్మికుల సమిష్టి కృషితో సాధ్యమవుతుందన్నారు. కార్మికుల హక్కుల కోసం పోరాడుతున్నామన్నారు. ఆయుధ కర్మాగారాన్ని అంబానీ అదానీలకు కట్టబెట్టాలని ప్రయత్నం చేసిన నరేంద్ర మోదీ కుట్రలను తిప్పికొడతామని అన్నారు. ఓడీఎఫ్లో సిఐటియు, ఏఐటియుసి, హెచ్ఎంఎస్లతో కూడిన ఏ.ఐ.డి.ఈ.ఎఫ్ విజయం సాధించడం పట్ల సిఐటియు జిల్లా కార్యదర్శి సాయిలు హర్షం వ్యక్తం చేశారు.
చేస్తున్నాం. అట్లాగే గెలిచినటువంటి మా యూనియన్ బాధ్యతలు పెరిగినాయని భావిస్తున్నాం. ప్రధానంగా ఒకటి సెప్టెంబర్ నాడు కార్పొరేషన్ మారుస్తానంటున్న ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏప్రిల్ ఎన్నికల లోపల ఏప్రిల్ ఎన్నికల లోపల గుణపాఠం చెప్పే విధంగా మా కార్యకర్తలు, నాయకులు అందరం రాత్రింబవళ్ళు పనిచేస్తాం. ఈ ఫ్యాక్టరీలను, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో ఈరోజు ఎన్నో క్రియేటివిటీ ప్రాజెక్టులను సింపుల్గా టాటాకు అట్లాగే కార్పొరేట్లకు అప్పచెప్పే ఈ యజమాన్య కుట్రలను, ఏవీఎన్ఎల్ కుట్రలను, బీజేపీ కుట్రలను ప్రతిఘటిస్తుంది యూనియన్ ప్రకటిస్తున్నాం. అట్లాగే వర్కర్ల యొక్క హక్కులు, సౌకర్యాల కోసం ప్రతి అంశంలో సీజీఎం తోటి అట్లాగే ఇక్కడ ఉన్న యాజమాన్యం తోటి కొట్లాడి వాళ్ళ హక్కులు, సౌకర్యాలు సాధిస్తాం. ఈ ఫ్యాక్టరీ ఏర్పడడానికి భూమి నాలుగు వేల ఐదు వందలకి ఇచ్చినటువంటి భూ నిర్వాసితులు రెండు వేల ఎకరాల భూమి మిగులు భూమి ఉంది. మూడు వందల అరవై కోట్లకు అమ్మాలనే కుట్రలను, ఈ బీజేపీ ప్రభుత్వ కుట్రలను, అదానీ అంబానీకి అమ్మాలనే కుట్రలను ఎండగడతాం. ఈ ఎన్నికల్లో మెదక్ జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలో, జహీరాబాద్లో మా ఫ్యాక్టరీలో ఉన్న ఉద్యోగులు మూడు వేల రెండు వందల మంది ఏ జిల్లాలో ఉన్న ఈ ప్రభుత్వ నీతులు ఎండగడతాం. కాబట్టి ఇది కార్మికుల యొక్క విజయం. ఈ కార్మికులు ఎన్ని ప్రలోభాలకు గురి చేసిన ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మీద లోపల నిలబడి నిజాయితీగా ఈరోజు మాకు మెజార్టీ రెండు వందల ఓట్ల మెజార్టీతో గెలిపించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, వాళ్ళ యొక్క లక్ష్యాలు, వాళ్ళ యొక్క హక్కులు, వాళ్ళ సౌకర్యాలకు ఈ ఏడియా పునరంకితం అవుతుంది, ఎన్ని త్యాగాలకైనా సిద్ధపడుతుంది, ఈ కార్మిక ఉద్యమాన్ని నిర్మిస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఓఎఫ్సిఐడిఎఫ్ నుంచి.